Down down Mohan Babu. Arrest చేయాలి మోహన్ బాబుని, అరెస్ట్ చేయాలి మోహన్ బాబుని. విద్యార్థులపై దాడి చేసిన మోహన్ బాబుని, విద్యార్థులపై దాడి చేసిన మోహన్ బాబుని, విద్యార్థులపై దాడి చేసిన మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. మోహన్ బాబుని, మంచు విష్ణును అరెస్ట్ చేయాలి. మోహన్ బాబుని, మంచు విష్ణును అరెస్ట్ చేయాలి. మోహన్ బాబుని, మంచు విష్ణును అరెస్ట్ చేయాలి. మోహన్ బాబును, మంచు విష్ణును. Down down Mohan Babu, down down Mohan Babu, Manchu విష్ణులను arrest చేయాలి. మోహన్ బాబు, మంచు బాబును అరెస్టు చేయాలి. విద్యార్థులు కిడ్నాప్ చేసిన మోహన్ బాబును. Down down Mohan Babu. తిరిగి చెల్లించాలి విద్యార్థులు అక్రమంగా వసూలు చేసిన బాబును. అరెస్టు చేయాలి మోహన్ బాబును, అరెస్టు చేయాలి మోహన్ బాబును. తిరిగి ఇవ్వాలి
మోహన్ బాబు యూనివర్సిటీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీ గవర్నమెంట్ తిరిగి చెల్లించాలి. మోహన్ బాబు యూనివర్సిటీ తిరిగి చెల్లించాలి. విద్యార్థులు అధికం చేసిన ఫీజులను తిరిగి చెల్లించాలి. విద్యార్థులు అధికం చేసిన ఫీజులను చెల్లించాలి. విద్యార్థి నాయకుల అక్రమ కేసులను ఎత్తివేయాలి. విద్యార్థి నాయకుల అక్రమ కేసులను ఎత్తివేయాలి. విద్యార్థి నాయకులు
Manchu Vishnu down down Manchu Vishnu arrest చేయాలి. మంచు విష్ణు, మోహన్ బాబులను అరెస్టు చేయాలి. మంచు విష్ణు, మోహన్ బాబులను. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా సంఘాల ఐక్యత. Down down Manchu Mohan Babu, down down Manchu Mohan Babu. Arrest చేయాలి మోహన్ బాబు, మంచు విష్ణులను అరెస్టు చేయాలి. మంచు విష్ణు, మంచు మోహన్ బాబులను తిరిగి ఇవ్వాలి. విద్యార్థుల గురించి అక్రమంగా వసూలు 26 కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వాలి. విద్యార్థులకు 26 కోట్ల రూపాయలు తిరిగి కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వాలి.
Down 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 Mohan Babu Vishnu, down down Mohan Babu Vishnu, down down. విడుదల చేయాలి, అరెస్ట్ చేయాలి మోహన్ బాబు విష్ణును. నా పేరు లెలిన్, ఎస్ఎఫ్ఐ ఏలూరు జిల్లా సెక్రటరీ. గత 2 రోజుల క్రితం ఎస్ఎఫ్ఐ నాయకులను తిరుపతిలో కిడ్నాప్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కానీ మోహన్ బాబు పైన కేసులు వేశారు తప్ప ఇంతవరకు ఆయన ఎఫ్ఐఆర్ రాశారు తప్ప ఆయన రిమాండ్లో పంపించిన దాఖలాలు లేదు. ఎందుకని మేము ఎస్ఎఫ్ఐ సూటి ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కలగజేసుకొని మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీ మొత్తాన్ని కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఏ అయితే విద్యార్థులు అదనంగా వసూలు చేసిన ఏదైతే ఫీజులు ఉన్నాయో ఆ ఫీజులు మొత్తాన్ని కూడా తిరిగి చెల్లించాలని చెప్పి ఎస్ఎఫ్ఐ మేము పూర్తి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆఖరికి ప్రభుత్వం ఇంతవరకు యూజీసీ కమిటీ ఇచ్చింది, ఎక్స్ట్రా కట్టిన అమౌంట్ కూడా వెనక్కి ఇచ్చామని చెప్పి ప్రభుత్వం ఇచ్చినా సరే ఇంతవరకు మోహన్ బాబు ఎందుకని దాన్ని కట్టలేని చెప్పి అధికారులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారు, అమ్ముడు పోయారా విద్యాశాఖ అధికారులు చెప్పి మీకు క్లారిటీగా అడుగుతా ఉన్నాం. వెంటనే ఎప్పటికైనా కళ్ళు తెరిచి విద్యాశాఖ అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే మోహన్ బాబు అదుపులో తీసుకోవాలి. దాంతోపాటు నా మోహన్ బాబు కూడా అరెస్ట్ చేసి అతను రిమాండ్లో పంపించి తగిన జైల్లో చర్యలు ఏర్పాటు చేయని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కారణాల రూపాయలు విద్యార్థి సంఘాలకు అనేక సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు Shivakumar, All India Student Federation Eluru జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలతో మరి ఏలూరులో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ అనంతపురం జిల్లా నాయకత్వంగా మోహన్ బాబు యూనివర్సిటీలో సంబంధించినటువంటి ఫీజుల దోపిడీలను అరికట్టాలని చెప్పి యూనివర్సిటీలో సంబంధించినటువంటి మోహన్ బాబు గారు మరి 26.17 కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నాడు, వాళ్ళు విద్యార్థుల్ని మానసికంగా ఒత్తిడి చేస్తూ ఉన్నాడని చెప్పి వాళ్ళని హైకోర్టుకి మరి తెలియపరచడం కూడా జరిగింది. ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ నాయకులందరూ కూడా మరి శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి మరి హైకోర్టు కూడా స్పందించి మరి రాష్ట్ర విద్యా కమిషనర్ మండలి అధికారులు స్పందించి వాళ్ళ యూనివర్సిటీ పైన 16 లక్షల రూపాయల జరిమానా కూడా విధించడం కూడా జరిగింది. ఇప్పటికంటే ఒక్క రూపాయి కూడా చెల్లించింది మరి మోహన్ బాబు గారు ఎక్కడ కనబడట్లేదు. అదంతా వదిలేసి ఇప్పుడు కూడా మరి 40,000 రూపాయలు ప్రతి విద్యార్థుల దగ్గర కలెక్ట్ చేస్తూ ఉన్నాడు. కలెక్ట్ చేస్తున్నాడు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నారు కాబట్టి మరి మోహన్ బాబు ఇలాగా అనుకూలంగా విద్యార్థుల దగ్గర అధిక ఫీజులు వసూలు చేస్తారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే మోహన్ బాబు యూనివర్సిటీలో మేము ఏది అడగట్లేదు. విద్యార్థుల దగ్గర అధిక ఫీజులు ఏదైతే 26.17 కోట్ల రూపాయలు మీరు అధిక ఫీజులు వసూలు చేశారు, విద్యార్థులు పొట్టగొట్టారు, వాళ్ళ డబ్బులన్నీ కూడా విద్యార్థులకు అందించాలి, విద్యార్థుల తల్లిదండ్రులకి జమ చేయాలని శాంతియుతంగా నిరసన కార్యక్రమం తిరుపతి జిల్లాలో చేసినప్పటికీ కలెక్టర్ గారు కార్యాలయం వద్ద చేసి తిరిగి వస్తున్న మధ్యలో ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యాసంఘం నాయకులకు భయపడి మోహన్ బాబు వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో బానిసలతో మరి కిడ్నాప్ చేపించి వాళ్ళ గెస్ట్ హౌస్లో చిత్రహింసలు గురి చేసి కొట్టడం కూడా జరిగింది. కాళ్ళతో తల్లటం, చిత్రహింసలు పెట్టడం కూడా జరిగింది. మోహన్ బాబుకి మేము సూటిగా అడుగుతా ఉన్నాం, నీ యూనివర్సిటీలో 26.17 కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేసింది నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే హైకోర్టు మరి నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలపైన మరి విద్యాశాఖ మండలి కమిషనరు అధికారులకు మరి వాళ్ళు నీ పైన 16 లక్షల రూపాయలు జరిమానా విధించింది నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ నాయకుల్ని కిడ్నాప్ చేయడం మరి నిజం కాదా అని అడుగుతున్నాం. ప్రతిదీ వాస్తవాలే. నువ్వు సినిమాల్లో యాక్టర్ అవ్వచ్చు, సినిమాల్లో హీరో అవ్వచ్చు, మరి సమాజంలో నువ్వు ఒక రౌడీలాగా రౌడీలు నువ్వు పెంచి పోషిస్తూ ఉన్నావు. నీ యూనివర్సిటీలో నీ విద్యార్థులు నువ్వు ఏం తెలియజేస్తా ఉన్నావు? నువ్వు రౌడీలను ప్రోత్సహించే విద్యార్థులను కూడా మరి విద్యాబోధుల్ని పక్కన పెట్టేసి మీరు రౌడీలు అవ్వండి, మీరు గోండాలు అవ్వండి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యార్థుల్ని మరి విద్యార్థులు పైన పోరాడేటువంటి నాయకుల పైన దౌర్జన్యంగా మరి కొట్లాడండి అని చెప్పే పద్ధతిలో మోహన్ బాబు ప్రయత్నిస్తూ ఉన్నాడు. మరి మోహన్ బాబు గారికి ఒకటే ఒకటి తెలియజేస్తూ ఉన్నాం, విద్యార్థులకి డబ్బులు ఖచ్చితంగా విద్యార్థులకి అందజేయాలి. లేని పక్షంలో మరి ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ ఇతర విద్యార్థి సంఘాలతో ఆందోళన స్వీకారం చుడతాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. నారా లోకేష్ గారు ఏది స్పందించట్లా, ఆయన ఏదో రెడ్ బుక్ అని చెప్పి వివిధ రూపాల్లో ఆయన తిరుగుతూ ఉన్నాడు. మరి రెడ్ బుక్లో ఇవి కూడా రాసుకుంటే బాగుంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఏదైనప్పటికీ మోహన్ బాబు మంచి విష్ణువుల పైన మరి కేసులు నమోదు చేయాలా. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ ఇతర విద్యార్థి సంఘాలందరి మీద కేసులు జమ చేశారు. ఆ కేసులు కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తూ ఉన్నాం.
నా పేరు కాకినాని, పీడిఎస్యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. సినీ నటులు మోహన్ బాబు గారు కేవలం సినిమాల్లోనే కాకుండా నిజ జీవితంలో కూడా నటిస్తూ ఉన్నాడు. ఈరోజు సినిమాటిక్ రూపంలో ఈరోజు కిడ్నాపులు చేసి విద్యార్థి సంఘ నాయకుల్ని బెదిరించే ప్రయత్నం, అటెంప్ట్ మర్డర్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే పోలీసులు చాకచక్యంగా ఆ యొక్క సంఘటనకి రెండు గంటల్లోనే చేరుకొని విద్యార్థి సంఘ నాయకుల్ని విడిపించడం జరిగింది. అయితే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే విజయవాడలో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న నేపథ్యంలో దాదాపు 26 కోట్ల రూపాయలు అక్రమంగా మోహన్ బాబు గారు వసూలు చేసి ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు కానీ విద్యార్థి సంఘాలు కానీ డబ్బులు తిరిగివ్వమంటే ఈరోజు ఏదైతే కిడ్నాప్లు ఉన్నాయో వాటికి పాల్పడుతూ ఉన్నాడు. అయితే మేము ఏం అడుగుతా ఉన్నామంటే, మీరు అక్రమంగా తీసుకున్నటువంటి రెమ్యునేషన్లో డబ్బుల్ని మేము అడగట్లేదు, విద్యార్థుల దగ్గర సక్రమంగా మీరు వసూలు చేసే ఫీజుల డబ్బులు మేము అడగట్లేదు, కానీ మీరు అక్రమంగా వసూలు చేసిన డబ్బులు మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. మీ వసూలు చేసిన డబ్బులు అడుగుతూ ఉంటే మీకు ఈరోజు ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నానని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా 2014 నుంచి 19 మధ్యలో ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం మాకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి రోడ్డుకు అడ్డంగా పడుకుని నిరసన తెలియజేశావు. ఈరోజు అదే విద్యార్థి సంఘ నాయకులు మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో వసూలు చేస్తున్నటువంటి 26 కోట్ల రూపాయలు ఇమ్మంటే మీరు ఎందుకు ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు? కాబట్టి A1గా ఉన్నటువంటి పిఆర్ఓ భరత్ని అరెస్ట్ చేశారు. A2, A3గా ఉన్నటువంటి ఎవరైతే మోహన్ బాబు కానీ వాళ్ళ అబ్బాయిని కానీ ఎక్కడ ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. నిన్న మోహన్ బాబు గారు క్యాష్ పిటిషన్ కూడా హైకోర్టులో దాఖలు చేశాడు. అంటే నువ్వు అరెస్టుకు భయపడతా ఉన్నావా? ఎందుకు భయపడతా ఉన్నావు? నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడతా ఉన్నావు అడుగుతా ఉన్నాం. కాబట్టి అక్రమంగా వసూలు చేసినటువంటి 26 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే విద్యార్థులు చెల్లించాలి. అదేవిధంగా మోహన్ బాబుని వాళ్ళ అబ్బాయిని కూడా అరెస్ట్ చేసి ఖచ్చితంగా చట్టం మీద అందరికీ నమ్మకం కలిగే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.